హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్ మరియు మన నిరుద్యోగ మిత్రులు. ప్రభుత్వాలు ఏవైనా దగే ప దగా పడేవాడు ఎవరంటే నిరుద్యోగి. గత గవర్నమెంటులో పది సంవత్సరాలు, అంతకుముందు తెలంగాణ ఉద్యమం పేరుతో ఓ పది సంవత్సరాలు జీవితాలన్నీ ఆగమైపోయినాయి. గత ప్రభుత్వం న్యాయం చేస్తుంది, మన తెలంగాణ రాష్ట్రం వచ్చిందని న్యాయం జరుగుద్ది అనుకుంటే కాలయాపనతోనే జోనల్ సిస్టంతోనే జీవితాలు మొత్తం ఆగమైపోయినాయి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రధాన ఎజెండా రెండు లక్షల ఉద్యోగాల కల్పన. మొదటి మంత్రివర్గ సమావేశంలో మెగా డిఎస్సి సమస్యలన్నీ పరిష్కరిస్తాం, ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు మా యొక్క నోటిఫికేషన్ల యొక్క ప్రక్రియ మొదలవుతుంది అని ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క మాటలకి చేతలకి చాలా తేడా ఉండిపోయింది. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులని గత ఏడు నెలలుగా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందాక న్యాయం చేస్తా అనుకుంటే జీవో నెంబర్ నలభై ఆరు ఆన్నే ఆగిపోయింది. ఇక గురుకులాలు తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు వేస్తే దాంట్లో మూడు వేలకు పైన ఉద్యోగాలు బ్యాక్లాగ్ మిగిలిపోతున్నాయి. ఉన్న ఉద్యోగాలు నింపమంటున్నాం. గురుకులాలు పద్దెనిమిది వేలు ఇవ్వడం లేదు. ఉన్న ఉద్యోగాలు నింపమంటే మూడు వేలు ఉద్యోగాలు మిగిల్చి బ్యాక్లాగ్ పంపిస్తున్నారు. ఏమంటే జీవోల పేరు చెప్తున్నారు. మరి ప్రభుత్వం మారింది కదా. గత ప్రభుత్వంలో మహిళలకు ఫ్రీ బస్ పాస్ సౌకర్యం లేదు కదా, ఈ గవర్నమెంట్లో ఉంది కదా, మీరు కొత్త జీవో తెచ్చుకున్నారు కదా. ఒక చిన్న చిన్న ఒక్క రోజులో తీసుకునే యొక్క నిర్ణయాలు గత వంద రోజులు కూడా తీసుకోకుండా నిరుద్యోగుల ఉసురు తీసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి గురుకులాలలో మూడు వేల ఉద్యోగాలు మిగిలిపోతున్నాయి. ఆ మూడు వేల మందికి ఉద్యోగాల కల్పన కోసం మూడు వేల మంది ఇందిరా పార్క్ వద్ద నిరాహార దీక్ష చేయాలా. మీరు మూడు వేల మందే కాదు, మీ కుటుంబ సభ్యులతో సహా రావాలా. ఎందుకంటే మీ కండ్ల ముందు ఉద్యోగం కనబడుతుందాడ. వన్ is to టూలో ఉన్నారు మీరు, ఒక్క మార్కు దూరంలో ఉన్నారు. వన్ is to two list ఇచ్చేస్తే సెకండ్ లిస్టు పెడితే మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మీ బాధ కోసమే మీ అశోక్ సార్ మీ వెంట నిలబడుతున్నాడు. దానిలో భాగంగా ఆమన్న నిరాహార దీక్షకు రేపు కూర్చుంటున్నాం. ఆదివారం పది గంటలకి ఇందిరా పార్కు వద్ద కొన్ని వేల మందితో ఆమన్న నిరాహార దీక్ష మొదలు పెడుతున్నాం. దీంట్లో తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నిరుద్యోగులందరూ బాధితులే.
గ్రూప్ టూలో వెయ్యి పోస్టులు పెంచాలని డిమాండ్ పెడుతున్నాం. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి, రెండు వేల పోస్టులు పెంచాలంటున్నాం. గ్రూప్ థర్డ్లో పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఇంకొక పదహారు వందల పోస్టులు పెంచి మూడు వేల ఉద్యోగాలు ఇవ్వమంటున్నాం. గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు ఉన్నాయి, మీరు పెంచిన అరవై పోస్టులే, ఇంకో రెండు వందల పోస్టులు యాడ్ చేయండి. మరి యాడ్ చేయడానికి ఏమంటారు? పోస్టులు లేవంటున్నారు. మరి పోస్టులు లేనప్పుడు వెయ్యి ఉద్యోగాలే పెంచలేని శాతగానప్పుడు మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా నింపుతారు? వెయ్యి పోస్టులే లేవంటున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి పంతొమ్మిదిన గ్రూప్ వన్ వచ్చింది. మరి ఫిబ్రవరి ఇరవయో తారీఖు నాడు గ్రూప్ టూలో మేము యాడ్ చేస్తున్నామని ఎందుకు వెబ్ నోటిఫికేషన్ ఇవ్వలేదు? నిన్న ఎందుకు ఇచ్చారు? నిన్న మనం నలభై ఎనిమిది గంటల్లో మీరు స్పందించకపోతే, నలభై ఎనిమిది గంటల్లో మీరు కనుక స్పందించకపోతే మేము నిరాహార దీక్ష చేస్తామని పిలుపునిస్తే, అబ్బాయిది వీడియో ఆపండి. నలభై ఎనిమిది గంటల్లో మీరు కనుక స్పందించకపోతే మేము దీక్ష తీస్తామంటే ప్రభుత్వం ఎమ్మటే వెబ్ నోటిఫికేషన్ ఇచ్చేసి మేము గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ ఉద్యోగాల సంఖ్యని పెంచుతామని వెబ్ నోటిఫికేషన్ ఇచ్చింది. మీ వీడియో చేసినటువంటి ఒక పది గంటల్లోనే. ఇప్పుడు మీకు నలభై ఎనిమిది గంటలు డెడ్ లైన్ ఇచ్చినాం, ఆల్రెడీ ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. ఇంకో ఇరవై నాలుగు గంటల్లో మీరు ప్రభుత్వానికి చర్చల కోసం పిలుస్తామంటున్నారు. మీరు పిలుస్తారో లేదో మాకు తెలియదు. నిన్న బల్మూర్ వెంకట ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ గారు మాతో మాట్లాడే ప్రయత్నం చేశారు, సమస్యను పరిష్కరిస్తామని చెప్తున్నారు. కానీ మాకు సంపూర్ణంగా నమ్మకం కూర్తలేదు. కాబట్టి రేపు ఆదివారం రోజు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వేల మంది గురుకుల బాధితులు మూడు వేల మంది ఉన్నారు. ఒక్కొక్కరు ఇద్దరిద్దరు చొప్పున కుటుంబ సభ్యులతో ఆరు వేల మంది గురుకుల వాళ్ళు ఇందిరా పార్క్ వద్ద నిరాహార దీక్ష చేయబోతున్నారు. అలాగే జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు ఒక మూడు వేల మంది గత ఏడు నెలలుగా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. కాబట్టి ఆ బాధితుల యొక్క సమస్య పరిష్కారం కోసం రేపు ఇందిరా పార్క్ కాడ దీక్ష చేయబోతున్నాం. అలాగే టెట్టేస్తామన్నారు, టెట్టు లేకుండా డిఎస్ వేశారు. ఇవాళ రెండు లక్షల మంది టెట్టు కోసం ఎదురు చూస్తున్నారు. టెట్టు కమ్ డిఎస్సి అంటున్నాం. ఒకరోజు ముందుగాల టెట్టు పెట్టి తెల్లారి డిఎస్సి పెడితే మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు, ఇక డేట్లు కూడా ఇవ్వలేదు. కానీ టెట్టు బాధితులు రెండు లక్షల మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి యొక్క సమస్య పరిష్కారం కోసం ఇందిరా పార్క్ కాడ నిరాహార దీక్ష చేయబోతున్నాం.
డిఎస్సి మెగా డిఎస్సి అన్నారు, రెండు వేల ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వేస్తామని చెప్పారు. చివరికి ఎన్ని వేశారు? పదకొండు వేలతో సరిపెట్టారు. దాంట్లో కొంత ఎస్జిటి పోస్టులు పెరిగినాయి తప్ప స్కూల్ అసిస్టెంట్ ఒక్క పోస్టు పెరగలే. రెండు వేల ఆరు వందల పోస్టులే ఉన్నాయి. కానీ నాలుగు లక్షల మంది బీఈడి అభ్యర్థులు ఉన్నారు. ఒక్కరిగా ఇద్దరుగా నాలుగు లక్షల మంది పోటీ పడుతున్నారు. ఉన్న పోస్టు రెండు వేల ఆరు వందలు. ఎట్లా పోటీ పడాలా? మరి ఇవన్నీ మీకు తెలియదా? మీరు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వలేని వాళ్ళు, గ్రూప్ టూలో వెయ్యి పోస్టులు పెంచలేని వాళ్ళు రేపు రెండు లక్షల ఉద్యోగాలు యాడ్ నుంచి పెంచుతారు? కానీ మీరు చెప్పే మాటలకి, ఇచ్చిన హామీలకి ఎక్కడ కూడా పొంతన కుదురుతలేదు. మాకు రెండు లక్షల ఉద్యోగాలకి ఇయర్ క్యాలెండర్ కావాలా? మీరు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాలు మీ ఖాతాలు వేసుకున్నారు ఆల్రెడీ. అవి మీ ఖాతా కాదు, మీ ఖాతా అసలు మొదలే పెట్టలే, మీ ఖాతా తెరవలే. ఇంకా తెరవని ఖాతాలో రెండు లక్షల ఉద్యోగాలకి ఇయర్ ప్రణాళిక కావాలనే ఉద్దేశంతో రేపు ఎన్నికలు వస్తున్నాయి. వంద రోజులు వెయిట్ చేసినాం, సమస్య పరిష్కారమైందా? మిగిలించుకుంటున్నారు. కానిస్టేబుల్ ఉద్యోగాలు మిగిల్చుకున్నారు, గురుకుల ఉద్యోగాలు మిగిల్చుకుంటున్నారు, గ్రూప్ టూ పోస్టులు పెంచడం లేదు, గ్రూప్ థర్డ్ పోస్టులు పెంచలేదు, గ్రూప్ వన్లో అరవై పోస్టులు మాత్రం పెంచారు. మరి రెండు లక్షల ఉద్యోగాలు యాడించి నింపుతారు మీరు? ఇప్పుడు మొదటి నోటిఫికేషన్లోనే మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని ఎట్ట నమ్మాలా? కాబట్టి ఫస్ట్ మా ఈ యొక్క ప్రాథమిక అంశాలు, జియో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేయండి, రోడ్డు మీద తిరగకుండా వాళ్ళ ఉద్యోగాలు నింపండి. గురుకులాలలో తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు కంపల్సరీ నింపాల్సిందే. మెగాడీస్ ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వేయండి. మీరు ఇచ్చిన హామీని అడుగుతున్నాం, కొత్తగా అడుగుతలేం, ఇచ్చిన హామీనే ఏమంటున్నాం, ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వేయండి. టెట్ ఎమ్మటే పెట్టండి, టెట్ కమ్ రెండు డిఎస్సి పెట్టండి. గ్రూప్ టూలో గ్రూప్ థర్డ్లో రెండిట్లో కలిపి ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వండి. రెండు లక్షల ఉద్యోగాలలో మేము అడిగేది ఒక ఐదు ఆరు పదివేల ఉద్యోగాల కంటే ఎక్కువ అడుగుతలేం. కాబట్టి ఇవన్నిటి, ఎందుకంటే ఇవన్నీ మన ముందు కండ్ల ముందు కనబడుతున్న అంశాలు. ఈ కండ్ల ముందు కనబడుతున్న అంశాలను పరిష్కరించమని రేపు ఆదివారం పది గంటలకి ఇందిరా పార్క్ వద్ద ఆమరణ నిరాహార దీక్షకి ప్రతి విద్యార్థి కూర్చుంటున్నాడు. విద్యార్థితో పాటు నేను కూర్చుంటున్నాను. హైదరాబాదులకి మనము రెండు వేల పదకొండులో మిలియన్ మార్చ్ పెట్టినాం. మిలియన్ మార్చ్ రోజు లక్షన్నర మంది వచ్చారు ట్యాంక్ బండి పైకి. ఆ మిలియన్ మార్చ్ చరిత్రలో నిలిచిపోయింది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రేపు కూడా నిరుద్యోగుల మార్చ్ ఎక్కడ నిర్వహించాలంటే ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగుల మార్చ్ నిర్వహించాల. రాలేని వాళ్ళు హైదరాబాదు రావడానికి ఇబ్బంది అయిన మహిళలు కావచ్చు, చదువుకునే వాళ్ళు, పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు అందరూ స్టడీ హాళ్ళల్లో ఉంటున్నారు.
స్టడీ హాల్లో ఉంటున్నారు. ప్రతి జిల్లా కేంద్రంలో ప్రధాన లైబ్రరీ ఉంది. ప్రతి ప్రధాన లైబ్రరీ కాడ మీరు పూలదండలు వేసుకొని పుస్తకాలు పట్టుకొని నిరాహార దీక్షలో పాల్గొనాల. ఇవాళ శివరాత్రి, ఇవాళ జాగారం చేయడం కాదు, ఆదివారం రోజు జాగారం చేద్దాం, నిరాహార దీక్షలు చేద్దాం, రాష్ట్ర వ్యాప్తంగా చేద్దాం. ప్రతి లైబ్రరీ కేంద్రం నిరాహార దీక్ష కేంద్రం కావాలా, ప్రతి స్టడీ హాళ్ళు నిరాహార దీక్ష కేంద్రం కావాలా. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు గనక ఒక్కసారిగా కదిలితే ఈ ప్రభుత్వం దిగొస్తుంది. ఇప్పుడు గనక మనం వాళ్ళని కదిలించకపోతే రెండు లక్షల ఉద్యోగాలు అనేది అది నోటి మాటగా మిగిలిపోతుంది. ఇయర్ క్యాలెండర్ ఆమడ దూరంలో మిగిలిపోతుంది. ఈ డిసెంబర్లోగా రెండు లక్షల ఉద్యోగాలు నింపుతున్నారు, ఇప్పటిదాకా మీరు మొదలే పెట్టాలా, మరి ఎట్లా నింపుతారు? కాబట్టి ఇయర్ క్యాలెండర్ కోసం, ఇవన్నీ సమస్యల కోసం ప్రతి జిల్లా కేంద్రంలోని లైబ్రరీ నిరాహార దీక్ష కేంద్రం అవుతుంది. ప్రతి అభ్యర్థి ఇక్కడ తమ సమస్య సాధన కోసం కొట్లాడుతారు. హైదరాబాదులో రేపు మిలియన్ మార్చ్ నుంచి హైదరాబాదులో విద్యార్థుల కేంద్రంగా రేపు ఆదివారం మారబోతుంది. ఇది ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కాబట్టి దాని ముందే మీకు సాధ్యమైతే చర్చలు జరపండి, మేము పెట్టిన డిమాండ్లను ఒప్పుకోండి. ఒప్పుకుంటే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో నిరుద్యోగులు మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎట్లయితే మీకు మద్దతు నిలబడ్డామో ఈసారి కూడా మద్దతు నిలబడతాం. లేదు కూడదు మళ్ళీ ఒట్టొట్టిగా హామీలు మేము ఇస్తాం పో, చేస్తాం పో, నింపుతాం పో అంటే రేపు కూడా మేము పార్లమెంట్ ఎన్నికల్లో చేస్తాం పో అని చెప్పేసి ఒక హామీ మా నుంచి కూడా వస్తుంది. ఇవాళ మూడు వేల మంది గురుకుల అభ్యర్థులు ఉన్నారు. మూడు వేల మంది రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బస్సు యాత్రలు చేస్తారు, ఊరూరా తిరుగుతారు. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు ఎమ్మెల్యే ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించడం కోసం తిరిగిరు, ఈసారి ఓడించడం కోసం తిరుగుతారు. ఇవాళ గ్రూప్ టూ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొట్టింది ఎవరంటే గ్రూప్ టూ అభ్యర్థులు. చలో టీఎస్పీఎస్సీ అని మార్చి నిర్వహిస్తే మరో మిలియన్ మార్చ్ అయింది వాళ్ళ. కాబట్టి రేపు ఆదివారం గ్రూప్ టూ అభ్యర్థులు హైదరాబాదులో ఉన్న ప్రతి స్టడీ హాల్లో ఉన్న వాళ్ళు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నవాళ్ళు, సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్నవాళ్ళు, అలాగే అఫ్జల్గంజ్ యొక్క లైబ్రరీలో ఉన్నవాళ్ళు, హైదరాబాదులో ఉన్న ప్రతి లైబ్రరీలో ఉన్న ప్రతి ప్రతి నిరుద్యోగి మీ పోస్టుల పెంపుల కోసం, మీ ఉద్యోగాల కోసం ప్రభుత్వానికి మన వాణిని, మన ప్రెషర్ని, మన యొక్క బలాన్ని, మన యొక్క సమస్యని విన్నవించడం కోసం రేపు ఇందిరా పార్క్ కాడ మహాదీక్ష మహాదీక్ష రేపు మార్చి పది. కాబట్టి నిరుద్యోగ మార్చు రేపు ఇందిరా పార్క్ వద్ద జరగబోతుంది. కాబట్టి ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది మా ప్రభుత్వం అనుకుంటున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి అనుకుంటున్నాం, నిరుద్యోగుల ప్రభుత్వానికి నాయకుడు అనుకుంటున్నాం, మా నాయకుడు అనుకుంటున్నాం, మా సమస్యలు పరిష్కరిస్తాం అనుకుంటున్నాం. మరి పరిష్కరిస్తారా లేరో చెప్పే ప్రయత్నం చేయండి. ఇవాళ మన ఎంట నిరుద్యోగులందరూ కూడా ఏకదాటిగా ముందు కదిలొస్తున్నారు. ఈ అంశం పైన మన నిరుద్యోగులు ఇప్పుడు మాట్లాడే ఒక ప్రయత్నం చేస్తారు.
చెప్పమ్మా, రేపు మీ గురుకులాల వాళ్ళు.
మా గురుకులాల వాళ్ళు బ్యాక్లాగ్స్ అయిన పోస్టుల ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేల మంది ఉంటారు సార్. అయితే మేము ఒక నెల నుంచి తిరుగుతున్నాం, మీరు మీరు కూడా చూస్తున్నారు కదా. అశోక్ సార్ కేవలం మాకు మద్దతుగానే నిలబడుతున్నారు. అశోక్ సార్ రెచ్చగొడితే మేము ఇక్కడికి రావట్లేదు, మా బాధను చూడలేక అశోక్ సార్ మాకు మద్దతుగా నిలబడుతున్నారు. అది గుర్తుపెట్టుకోండి. అనవసరంగా అశోక్ సార్ని కూడా ఇబ్బంది పెట్టకండి. మా బాధను చూడలేక మా నిరుద్యోగుల గుండె చప్పుడు అయిండు సారు. మీరు అనవసరంగా ఎవరినంటే వాళ్ళ వాళ్ళు ఊసిగొల్పుతున్నారు, వీళ్ళు రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి మాత్రం ఎవరిని బద్నాం చేయకండి. మేము మేము ఇక్కడ గురుకుల వాళ్ళమే లేము. ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళు ఉన్నారు, గ్రూప్ టూ వాళ్ళు ఉన్నారు, గ్రూప్ వన్ వాళ్ళు ఉన్నారు, మేము గురుకుల వాళ్ళం ఉన్నాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. రిలిక్విష్మెంట్ అనేది బ్యాక్లాగ్ లేకుండా నింపమని చెప్పేదే కదా మిమ్మల్ని అడిగేది. మేమేము మెరిట్లో లేక మేము గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు మిమ్మల్ని. నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళని డౌన్ మెరిట్ లిస్ట్ కింద తీసుకొని మమ్మల్ని ఫిలప్ చేయండి అని అంటున్నాము. దానికి మీరు ఒక నెల తరబడి మమ్మల్ని తిప్పుతా ఉన్నారు. ఇంత కనీసం అమ్మాయిలము మమ్మల్ని మా ముఖాలు చూసన్నా ఇవ్వచ్చు కదా మీరు. మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నది ఎందుకు? మేము మమ్మ మాకు బాగు చేయలేని ప్రభుత్వం మాకెందుకు? మేము చూసినాము, మీకు కూడా అవకాశం ఇచ్చినాము, మీరు కూడా అది నిలబెట్టుకోలేకపోతే వచ్చే ఎన్నికల్లో మాత్రం మేము మీకు సపోర్ట్ చేయము. సార్ అన్నట్టుగానే మేము కూడా నిర్ణయం తీసుకున్నాము. బస్సు యాత్రలు, ఆ యాత్రలు అవన్నీ చేస్తాము. చేసినప్పటికీ మాకు మీరు ఉద్యోగాలు ఇవ్వ ఇవ్వని పక్షంలో మేమే ఉద్యోగాలు కల్పించుకుంటాము, మేమే నిలబడతాం ఎన్నికల్లో, మేమే పోటీ చేసుకుంటాం, మా విద్యార్థులమే మేమే ఓట్లు వేసుకుంటాం, మా ఓట్లు ఎవరికి దారపోయాం. మేము మిమ్మల్ని నమ్మినాము, టీఆర్ఎస్ వాళ్ళని నమ్మినాము, అందరినీ నమ్మినాము. ఒక బీజేపీని ఒకటే నమ్మేది ఉంది, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇస్తాము. లేని పక్షంలో మేమే నిలబడతాము. దయచేసి ప్రతి నిరుద్యోగికి చెప్తున్నాము, మీరు మాత్రం ఆదివారం రోజు జరిగే నిరాహార దీక్షలో మాత్రం అందరూ పాల్గొనండి. తేడా లేదు, గురుకుల లేదు, గ్రూప్ వన్ లేదు, గ్రూప్ టూ లేదు, ఫార్టీ సిక్స్ జీవో లేదు, ప్రతి విద్యార్థి పాల్గొనండి. ఎందుకంటే ఇది మేము కొరమే కాదు, అందరికీ బాగుపడే ఒక రిలిక్వెస్ట్మెంట్ అనేది మా ఒక్కరి కోసమే కాదు, మేము ముందుకు వచ్చిండొచ్చు కానీ ఇది అందరి సమస్య, అన్ని డిపార్ట్మెంట్లకు సంబ సంబంధించిన సమస్య కాబట్టి మీరందరూ తప్పకుండా బయటికి రండి. మేము ఇన్ని రోజులు తిరిగినాము, మీ మీ తరపు నుంచి మేము ఇన్ని రోజులు తిరిగినాము. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మా కుటుంబాలను తీసుకొని మేము రోడ్ల మీద తిరుగుతున్నాము. మా బాధను అర్థం చేసుకొని ఒక్కరోజు ఒక్కరోజు మీరు కేటాయించి నిరాహార దీక్షలో పాల్గొనండి. మన బలాన్ని ప్రభుత్వానికి తెలియజేద్దాం. మీరు ఎన్ని రోజులు సోమరిపోతులుగా ఉంటే ఈ ప్రభుత్వాలు అంత విర్రవీగుతాయి మన మీద. దయచేసి అర్థం చేసుకోండి నిరుద్యోగులారా, కదలిరండి. ఆదివారం రోజు మనమందరం ఏకమై, అసలు గురుకుల ఒక్కటే కాదు, మూడు వేల మందే కాదు, వాళ్ళ కుటుంబాలు, ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళు, గ్రూప్ వన్ వాళ్ళు అందరం కలిసి చేద్దాం ఆ రోజు. ఇది ఒక్క పరీక్షకు సంబంధించింది కాదు కాబట్టి, ఒక్క ఎగ్జామ్ కాదు, అన్ని ఎగ్జామ్స్ సమస్యలే ఉన్నాయి, ఒక్క దానికి కాదు. ఫార్టీ సిక్స్ జీవో, గ్రూప్స్, ఇంకా గురుకుల లేని సమస్య లేని డిఎస్సి, మెగా డిఎస్సి, టెట్ వాళ్ళు అందరు రండి. ఇది ఒక్కరి సమస్య కాదు కాబట్టి మీ మీ మీరు వస్తారని చెప్పేసి మేము ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళము అన్ని ఏర్పాట్లు చేసుకొని సిద్ధంగా ఉంటాము. ఒకవేళ మనల్ని ఆపే ప్రయత్నం చేస్తే మాత్రం ఇంట్లో కూర్చొని దండలు వేసుకొని మరి కూర్చొని మరి నిరాహార దీక్షలు చేస్తాం బరాబర్. నలభై ఎనిమిది గంటల్లో ఇరవై నాలుగు గంటలు గడిచిపోయింది. ఈ ఇంకా ఇరవై నాలుగు గంటల్లో మాకు సమాధానం రావాలి, ఖచ్చితంగా వస్తుందనే కోరుకుంటున్నాం ప్రభుత్వం నుంచి. మరి మీరు అంత సాడిస్టులు అని కూడా మేము అనుకోవట్లేదు. ఇప్పటి వరకు సీఎం దృష్టికి మా సమస్య చేరిందో లేదో మీరు మధ్యలో ఉన్న అధికారులు మ్యానిపులేట్ చేయకండి. ఫస్ట్ మీరు మా సమస్యని డైరెక్ట్గా నేరుగా కుమారి ఆంటీ సమస్యను ఎట్లా తీసుకుపోయారో ఇరవై నాలుగు గంటల్లో మా సమస్యను కూడా తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. మస్తు కాలయాపన చేసిర్రు, ఇప్పటికే నెల రోజులు మమ్మల్ని తిప్పిర్రు చాలా లేదా ఎంత ఎటుగుడి ఫ్రీ బస్ పెట్టిరని చెప్పేసి ఇంత తిప్పడం కూడా అన్యాయం మమ్మల్ని. మేము అమ్మాయిలమంటే తిరుగుతున్నాము, అబ్బాయిలు తిరగలేరు కదా, పాపం వాళ్ళు ఫ్యామిలీస్ని అందరిని వదిలేసి మరీ తిరుగుతున్నారు. అర్థం చేసుకోండి. ఒకవేళ నిరుద్యోగులారా మనకి ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి సమాధానం రాకపోతే మాత్రం అశోక్ సార్ ఆధ్వర్యంలో మనం ఖచ్చితంగా ఆదివారం రోజు నిరాహార దీక్షకి ఇందిరా పార్క్లో కూర్చుంటున్నాం. పది గంటలకి అందరు కదిలిరండి.
మీరు చెప్పండి మిత్రమా, గ్రూప్ టూ అభ్యర్థులుగా మీరు అసలు ఎన్ని పోస్టులు వేస్తారు అనుకున్నారు, అసలు ఎన్ని వచ్చినాయి అసలు?
యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ రావడానికి ముఖ్య కారణం గ్రూప్ టూ ఉద్యమం. కాబట్టి మేము ఎంతో అనుకున్నాం, ఒక రెండు వేల పోస్టులు పెడతారేమో, గ్రూప్ వన్ ఒక వెయ్యి దాకా పెంచుతారేమో అని చెప్పేసి ఆశపడి బస్ యాత్రలు చేసుకుంటా ఊరు వాడా తిరిగి మేము కాంగ్రెస్ పార్టీని గెలుచుకున్న తర్వాత ఫైనల్లీ మాకు వేసిన పోస్టులు వాళ్ళు ఉన్న పాత పోస్టులు పెంచ ఉన్నాయి కాబట్టి కొత్తగా ఏం పెంచలేదు. మేము ఏమడుగుతున్నాం, ఉన్న పోస్టులు మాకు ఇవ్వండి, కొత్తగా అంటే ఉన్న పోస్టులను ఇవ్వండి. మీరు అనవసరంగా పాత పోస్టులను పెట్టి మమ్మల్ని ఊరించి మళ్ళీ ఏదో పార్లమెంట్ ఎలక్షన్ మమ్మల్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మాకు పోస్టులు పెంచకపోతే దీక్ష జరుగుతూనే ఉంటుంది,
ఓకే, దీక్ష కొనసాగుతుంది.
కొనసాగుతూనే ఉంటుంది.
ఎంతమంది అసలు మీ గ్రూప్ టూ అభ్యర్థులు అనే వాళ్ళకి బాధ, ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది దీనికి సమాయత్తం అవుతున్నారు?
గ్రూప్ టూ ఎగ్జామ్ అంటే రాసే వాళ్ళు దాదాపు ఏడు లక్షల దాకా ఉన్నారు సార్. కాబట్టి ఏడు లక్షల మంది ఉంటే వాళ్ళు పదమూడు వందల పోస్టులు సరిపోతాయి, ఏడు వందల పోస్టులు సరిపోతాయి సార్. కాబట్టి గ్రూప్ థర్డ్ ఉన్నది కాబట్టి ఆ పోస్టులు సరిపోవు.
గ్రూప్ టూ ఉన్నది, గ్రూప్ థర్డ్ ఉంది.
కాబట్టి పెంచే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. లేకపోతే ప్రతి ఆదివారం నాడు దీక్షలో పాల్గొని ఆ ప్రోగ్రాన్ని మేము సక్సెస్ చేసుకుంటాము.
మీరు చెప్పండి మిత్రం, నలభై ఆరు బాధితులు ఏంది?
మేము నలభై ఆరు బాధితులం. ఈ వీడియో చూస్తున్న జీవో నెంబర్ నలభై ఆరు స్టేట్ వైజ్గా ఉన్న మీ అన్నలు మాట్లాడుతున్నారు. ఆదివారం రోజు ఓయూలో ఎట్లా వచ్చారో, ప్రజా దర్బార్కి ఎట్లా వచ్చారో, చివరిసారి మీ అన్న ఆకాష్ పిలుస్తున్నాడు. కందరైన ఆ ధర్నా చౌక్లో ఎటు చూసినా జీవో నెంబర్ నలభై ఆరు బాధితుడే కదిలి రావాలి. ఎట్లా వస్తారో మీకు అందరికీ తెలుసు. ఎట్లా వస్తారో, ఎటు నుంచి వస్తారో, బస్సు దొరికితే బస్సు తీసుకుని రండి, ఏది దొరికితే అది ఎక్కిరండి. ట్రైన్లు నిండినాయి మొన్న వస్తే. అలానే కథన రంగంలోకి దూకండి. పదకొండో తారీఖు సోమవారం రోజు హైకోర్టులో కేసు గెలవాలంటే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇదే నీకు చివరి అవకాశం. పదకొ ఆదివారం రోజు ధర్నా చౌక్లో ఎన్టీఆర్ స్టేడియంలో మనం జీవో నెంబర్ బాధితులు ఎనభై వేల మంది విద్యార్థులు నష్టపోయింది ఎంతమంది అంటే మా అంటే రెండు వేల మంది అంటున్నారు. కానీ జీవో నెంబర్ నలభై ఆరు వల్ల నష్టపోయిన లక్ష ఇరవై వేల మంది విద్యార్థులకు పిలుపునిస్తున్నాం. దయచేసి అందరూ పదకొండో తారీఖు హైకోర్టులో పన్నెండు గంటల కేసు గెలవాలి అంటే ఆ కేసు ఏజీ గారు అడ్డుపడకుండా ఉండాలంటే ఆదివారం రోజు అశోక్ సార్ నిర్వహించే దీక్షకు భారీ ఎత్తున కదలి రావాలి. మీ అందరి కోసం మేము ఇక్కడ కష్టపడుతున్నాం, తొమ్మిది నెలల నుంచి కష్టపడుతున్నాం, తొంభై తొమ్మిది అడుగులు విజయానికి దగ్గరలో వేసాం. ఒక్క అడుగు విజయం సాధించాలంటే ఆ రోజు అశోక్ సార్ వెనక మనందరం ఎనభై వేల మంది విద్యార్థులు నిలబడాలి. ఇక మీకు ఇదే మా సందేశం ద్వారా పిలుపునిస్తున్నాం. దయచేసి అందరం మీకోసం ధర్నా చౌక్లో ఆదివారం పది గంటలకు ఎదురు చూస్తుంటాం, పదో తారీఖు. మీరందరూ మా కోసం రావాలి. ఇక మీరు కనుక రాకపోతే మేము ఓడిపోయినట్టే. మీరందరూ యూనిఫామ్లతో ట్రైనింగ్ పోతారో లేకపోతే ఇంటి దగ్గర కూర్చుంటారో మీ ఇష్టం. ఇంకా ఇదే మేము పిలుపునిస్తున్నాం, అందరు రావాలి.
గౌస్,
కాంగ్రెస్ పార్టీని గెలిపేనికి అందరం బస్సు యాత్రలు చేపట్టినాం, వీధి వీధి వాడ వాడ తిరిగినాం. కాంగ్రెస్ పార్టీని గెలిపించనీకి వాళ్లకు మంత్రి పదవులు రావాలనో, మంత్రిమండలి మారాలనో, నూతన కార్పొరేషన్ చైర్మన్లు ఏర్పాటు కావాలనో చేయాల. ఎవరి కోసం చేసినాం? నిరుద్యోగులమంతా ఏకమై. ఇవాళ నిరుద్యోగ వేరే స్టేట్, ఏపీ స్టేట్ వాళ్ళు అనేది ఏంటంటే, ఎక్కడన్నా రైతులు ప్రభుత్వాన్ని కూలగొట్టిర్రు, కార్మిక వర్గాలు ప్రభుత్వాన్ని కూలగొట్టినా కానీ నిరుద్యోగులు గనక ఒక ప్రభుత్వాన్ని మార్చిన ఘనత ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమే. కాబట్టి చాలామంది అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారంటే రేపు దీక్ష చేస్తాం, దీక్ష చేసేటోళ్ళు చేస్తారు, నేను పోవాలా, నేను పోకుంటే నడవదా, నేను స్టడీ హాల్లో కూర్చుంటే నడవదా అని అనుకుంటున్నారు. కాబట్టి ఒక్కటే మాట అనేది ఏంటంటే, మన హక్కుల కోసం మనం మాత్రమే కొట్లాడాలి, మనం మాత్రమే నిలబడాలి, మనం మాత్రమే కథన రంగంలో కలబడాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గనక ఇందిరా పార్క్ దగ్గర జరిగేటటువంటి ఆమరణ నిరాహార దీక్ష, ఈ ఆమరణ నిరాహార దీక్షతోటి అశోక్ సార్కి ఒక్క నయా పైసా లాభం కూడా లేదు. మమ్మల్ని ఎవ్వరు మోటివేట్ చేయట్లే, మేము ఎవరి ద్వారా మోటివేట్ అయ్యేంత చిన్నపిల్లలము కాదు. పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అన్నీ పూర్తి అయినాయి కాబట్టే ఖచ్చితంగా మేము గ్రూప్ టూకి, గ్రూప్ త్రీకి, గ్రూప్ వన్కి అన్నిటికీ ప్రిపేర్ అవుతున్నాం. మమ్మల్ని వేరేటోళ్ళు మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. మేమే మీకు మంత్రిమండలి పదవి రావాలని చెప్పి మేము వేరేటోళ్ళని మోటివేట్ చేసినాం. కాబట్టి మమ్మల్ని వేరేటోళ్ళు మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ గనక ఏకమై ఒక్కసారి గనక ఆమరణ నిరాహార దీక్షకు గనక కూర్చుంటే ప్రభుత్వాలు కదిలి రావా? ఖచ్చితంగా కదిలి వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది. ఏమని అర్థమైపోయిందంటే ఈ నిరుద్యోగులు అనేటోళ్ళు ప్రభుత్వాన్ని మార్చే శక్తి ఉన్నదని చెప్పి అర్థమైపోయింది. కాబట్టి అందరూ గనక ఒక్కసారి కొట్లాడితే రాబోయేటటువంటి రాబోయేటటువంటి నోటిఫికేషన్లలో కూడా ఖచ్చితంగా నిరుద్యోగుల గురించి ఆలోచన చేస్తారు. నిరుద్యోగ వర్గం అనేది ఏర్పాటవుతుంది, మన యొక్క హక్కులు అనేవి నిలబడతాయి.
గ్రూప్ టూ ఎన్ని పోస్టులు కావాలనుకుంటున్నారు?
గ్రూప్ టూ ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు గత టీఆర్ఎస్ గవర్నమెంటు ఇచ్చింది. గదే ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఇవ్వడానికి ఒక సంవత్సరం క్రితం మేము ఎగ్జామ్ రాసి అప్పుడు చేయకుండా ఇంటికి పోయేటోళ్ళం.
మీ ప్రభుత్వాన్ని మార్చాల్సిన అవసరం మాకు లేదు, పోలీసులతో దెబ్బలు తినాల్సినటువంటి అవసరం మాకు లేదు. రెండు వేల ఉద్యోగాలు వస్తాయేమో, ఇక ఉద్యోగాల సంఖ్య పెరుగుతుందేమో, ఇకనన్నా నిరుద్యోగిని కాస్త ఉద్యోగిని అయితేనేమో అని చెప్పి రెండు వేల ఉద్యోగాలు పెరగాలని అనుకున్నాం. గ్రూప్ టూ రెండు వేల ఉద్యోగాలు, గ్రూప్ త్రీ మూడు వేల ఉద్యోగాలు ఉన్నప్పుడు మాత్రమే కనీసం అందులో లక్షలాది మందిలో ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రెండు వేలు మూడు వేలు D S C, TET, G O number forty six, G O number forty six వాళ్ళు ఫార్టీ సిక్స్ అనేది సిక్స్టీ ఫోర్ ఎమ్మెల్యేలను ఇచ్చింది. కాబట్టి మీరు ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని ఒక్కదాన్ని తీసి ఒక రెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వలేంది రెండు లక్షల మందికి ఉద్యోగాలు, నూతన ఉద్యోగాల కల్పన ఎట్లా చేయగలుగుతారు మీరు? అసలు మీతో అవుతుందా? కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగుల ప్రభుత్వం. నిన్న మీటింగ్లో కూడా ప్రతి మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు మాతో మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి మమ్మల్ని పొగుడుతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు సన్ ఆదివారం రాగానే చికెన్ తెచ్చుకొని మొత్తం వేసుకొని కూర్చుంటాం, కడుపు నిండది, తినాల. కాబట్టి మమ్మల్ని పొగుడితేనో మాకు ఏదో బిరుదులు ఇస్తేనో మాకు కాదు, మాకు కావాల్సింది అంతిమంగా ఉద్యోగమే లక్ష్యం. కాబట్టి మాకు కావాల్సింది ఉద్యోగాల సంఖ్య పెరగాల, ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీగా పెరిగితే మాకు న్యాయం జరుగుతుంది సార్.
డిఎస్సి బాధితులు చెప్పండి మిత్రం.
సార్ నా పేరు కుమార్ సార్. మేము బీఈడి చేసి ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్ టైం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, ఇది మెగా డిఎస్సి కాదు ఐదు వేల పోస్టులతో, ఇది దగా డిఎస్సి, మేము ఇరవై ఒక్క వేల పోస్టులు ఖాళీ ఉంటే మీరు ఐదు వేల పోస్టులు ఎలా ఇస్తారనేసి రేవంత్ రెడ్డి గారే ట్వీట్ చేసిన సందర్భాలు మనం అందరం చూసింది. ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా పదమూడు వేల పోస్టులను నువ్వు చెప్పినావు, ఇరవై ఒక్క వేల పోస్టులు ఉన్నాయనేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు చెప్పిన పదమూడు వేల పోస్టులే ఇయ్యక ఇయ్యకపోగా పదకొండు వేల పోస్టులు ఇచ్చి తీరని అన్యాయం చేస్తున్నారు సార్. అందులో బీఈడి వాళ్ళకి ఎస్జిటి ఛాన్స్ లేదు, దాంట్లో మేమేం అడగట్లేదు. కాబట్టి దాదాపు ప్రమోషన్లో డెబ్బై శాతం ఎస్జిటి వాళ్ళకు ప్రమోషన్ ద్వారా నింపుతున్నారు. ఆ డెబ్బై శాతం కాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చేసిన జీవోనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అప్పుడు బీఈడి వాళ్ళకు ఎస్జిటి ఛాన్స్ ఉండే కాబట్టి డెబ్బై శాతం ప్రమోషన్ ద్వారా నింపి ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపమనేసి అప్పుడు జియోలు తయారు చేసుకున్నారు. అదే జియోని నడుపుతా ఉన్నారు. కానీ అది జియో కాదు. ఇప్పుడు మీకు జియోలు తయారు చేయమనేసి మేము ప్రభుత్వం మీకు ఇచ్చాము, మీరు ఆ ప్రభుత్వం ద్వారా మాకు జియో చేంజ్ చేసి వాళ్లకు ముప్పై శాతం ద్వారా ప్రమోషన్లు ఇచ్చి డెబ్బై శాతం ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఫిలప్ చేయాలి సార్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇంకోటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ప్రమోషన్ లేదు. ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అదేవిధంగా మాకు కూడా direct recruitment hundred percent recruitment జరగాలి యాక్చువల్లీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులలో, మేము అది అడుగుతలేము. కానీ మాకు డెబ్బై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పెరగాలి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మరీ దారుణంగా రెండు వేల ఆరు వందల పోస్టులే ఉన్నాయి సార్.
ఒక్కొక్క జిల్లాలో సున్నా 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 పోస్టులు. నాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఒక ఏజెన్సీ వాసిని నేను, ఒక గిరిజన వాసిని. మాకే మా జిల్లాలో ఇప్పుడు నాకు ఎంఏ ఇంగ్లీష్ అయిపోయింది, ఒక్క పోస్ట్ కూడా లేవు సార్ మా రిజర్వేషన్ కేటగిరీలో కానీ దేంట్లో కానీ. ఎంత దారుణమైన పరిస్థితి. మేము ఏజెన్సీలో ఉండి బీఈడీలు చేసి పీజీలు చేసి మేము ప్రిపేర్ అవుతూ ఉంటే ఇప్పుడు దాకా ఒక్క పోస్టులు లేవు మా జిల్లాలో. రోస్టర్ ప్రకారం చూసుకున్నా ఒక్క ఒక్క పోస్టులు కూడా లేవు. సో మాకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు దాదాపు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల దాకా పెంచాలనేసి మా డిమాండ్ సార్. అదేవిధంగా ప్రతిసారి డిఎస్సి ఇచ్చినప్పుడు టెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. సి టెట్టే సెంట్రల్ టెట్టే ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరుగుతున్నప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో స్టేట్ టెట్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరపాలి సార్. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా నాలుగు టెట్టులు కూడా జరగలేదు సార్. ప్రతి సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి టెట్ రావాలి.
అంటే
ఇప్పుడు మనకు టెట్ ఇచ్చి గత టెట్ మేము రాసి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఈ ఆరు నెలలలో ఒక టెట్ నిర్వహించాలి కదా సార్. ఆ టెట్ కూడా నిర్వహించట్లేదు sir.
Okay, TET cum D S రెండు కావాలంటారు ఇప్పుడు.
TET TET cum D S C కావాలి. ఇంకోటి ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి, బీఈడి వాళ్ళకి, టీటీసీ వాళ్ళకి ఫైనల్ ఇయర్ చదివిన వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. వాళ్ళకి టెట్ రాకుండా ఫైనల్ ఇయర్ వాళ్ళు డిఎస్సి టెట్ ఎట్లా అప్లై చేస్తారు సార్? టెట్ రాయింది మరి వాళ్ళు టెట్ రావాలి కదా.
అవును,
మీరు అవకాశం కల్పించారు అంటే అవకాశం మేము కల్పిస్తాం, కానీ మీరు అవకాశం కల్పించినట్టే చూపిస్తున్నారు, కానీ ఆ అవకాశానికి అర్హత లేకుండా చేస్తున్నారు.
ఓకే
ఇది తీరని అన్యాయం జరుగుతుంది సార్. టెట్ అయితే వేయాలి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్టులు కూడా ఇరవై ఐదు వేల పోస్టులకు పెంచాలి. ఇది మా ప్రత్యేక డిమాండ్ సార్.
ఓకే,
అది కాబట్టి మీరు డిఈడి బీఈడి వాళ్ళు మీరు ఎంత సంఖ్యలో ఎక్కువగా వస్తే రేపు అశోక్ సార్ చేసే ఉద్యమంలో మనం కూడా ప్రభుత్వానికి మన వాయిస్ అనేది తెలుస్తుంది. కాబట్టి మనకు ఎవ్వరూ మనకు ఇది లేదు. ఒక బీఈడి విద్యార్థి అంటే పది మందికి విద్యార్థి నేర్పి విద్యా బుద్ధులు నేర్పించే విద్యార్థిగా ఒక ఉపాధ్యాయుడు కాబట్టి రేపు మనకు అందరు తెలుసు కాబట్టి అందరు రావాల్సిందిగా కోరుచున్నాను.
మీరు చెప్పండి అమ్మ.
మాట్లాడతారంట. ఓకే సార్, ఒక నిమిషం మాట్లాడతారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మాట్లాడుతున్నా, ఇక్కడ నిలబడ్డ ప్రతి ఒక్కరు కూడా ఏదో టీవీలో కనబడాలి, అశోక్ సార్ పక్కన కనబడాలి, మేము ఫేమ్ కావాలి అన్న ఉద్దేశంతో రాలేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా సమస్యతో వచ్చినటువంటి మేము పర్సన్స్ అంతా నిరుద్యోగులు తలుచుకుంటేనే మీరు ఇవాళ అధికారంలోకి వచ్చారు. నేను ఒకటే పాయింట్ అడుగుతా, గత ప్రభుత్వం చేసినటువంటి పనిని మీరు కొనసాగిస్తున్నారు తప్ప మీరు మార్పు అనేది ఇంకా రాలేదు. సో మీరు ఒక విషయంలో మిమ్మల్ని మేము మెచ్చుకుంటాం. ఎట్లా అంటే మమ్మల్ని వాళ్ళు మోసం చేశారు కాబట్టి మీరు మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మీకోసం మేము ఇలా ఊరు ఊరు తిరిగి కూడా గెలిచేటువంటి ప్రయత్నం చేశాము. సేమ్ మీరు కూడా మమ్మల్ని అట్లనే మోసం చేశారు. సో ఒకటి చెప్తున్నా మిత్రులారా, మీరు అందరూ కూడా గమనించాలి, ఈరోజు మన సమస్య కోసము పట్టించుకోవడానికి మన సొంత అన్నలు ఇవాళ మనల్ని పట్టించుకోవట్లే, నీ పన్ను చూసుకోపోరా అంటున్నారు. అలాంటిది అశోక్ సార్ ఈరోజు ఇంత మంచి స్టాండింగ్ తీసుకొని ఒక నిరుద్యోగులకు ఏ సమస్య వచ్చినప్పటికీ ఒక మంచి ప్లాట్ఫామ్గా ఇవాళ మనకి సార్ ఉన్నాడు. కాబట్టి ఇది చాలా గొప్ప విషయం, చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి మీరందరూ కూడా తరలి రావాలి, నీ హక్కు కోసం నువ్వు రావాలి ఖచ్చితంగా. కాబట్టి ఇంకో విషయం, ప్రజా దర్బార్లో కూడా ఉంది కదా, అక్కడికి వెళ్ళి సమస్యలు చెప్పుకోవచ్చు కదా అంటే అక్కడికి వెళ్తే మాకు అల్సర్ నొప్పులు వస్తున్నాయి తప్ప మాకు ఆన్సర్ రావట్లేదు. కాబట్టి ఈ రోజున సార్ లాంటి వాళ్ళ వ్యక్తులు లేకపోతే మా పరిస్థితి ఏం కావాలి అంటే ఇది ఏ రాష్ట్రంలో ఉంది, ఇంత ఇంత అరాచకం ఉందా? నిరుద్యోగులు నిజంగా ఎవరైతే కనుక నష్టం చేయాలని చూస్తారో వాళ్ళు నిజంగా బాగుపడరు. కాబట్టి మీ నిర్ణయాన్ని మార్చుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సభాముఖాన్ని నేను తెలియ తెలియపరుస్తున్నా. దయచేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you sir.
ఇక్కడ చూడండి, ఇక్కడ మన సమస్యలు గ్రూప్ వన్ గ్రూప్ టూలలో పోస్టులు పెంచాలి. అదేవిధంగా గురుకులాలలో కూడా నిరుద్యోగుల ఆమరణ నిరాహార దీక్ష, ఇందిరా పార్క్ వద్ద నిరసన దీక్ష ఆదివారం ఉదయం పది పది గంటలకు స్టార్ట్ అవుతుంది. గ్రూప్ వన్లో ఏడు వందల యాభై పోస్టులు పెంచాలి, గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచాలి, గ్రూప్ థర్డ్లో మూడు వేల పోస్టులు పెంచాలి. గురుకులాలలో సెకండ్ లిస్ట్ ఇచ్చేసి మొత్తం ఒక్క ఉద్యోగం కూడా ఆపకుండా తొమ్మిది వేల రెండు వందల పదికి నియామక పత్రాలు ఇవ్వాలని డిమాండ్తో ప్రధానంగా తక్షణ కారణంగా మీదే కనబడతా ఉంది. మూడు వేల మందికి కండ్ల ముందు ఉద్యోగాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త, మీరు గనక ఇప్పుడు గనక బలమైన స్టాండ్ తీసుకుంటే మీ మూడు వేల ఉద్యోగాలు మీకు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. అదేవిధంగా డిఎస్సిలో కూడా మొక్కుబడిగా రెండు వేల ఐదు వందల ఆరు వందల పోస్టులు మాత్రమే స్కూల్ అసిస్టెంట్లో ఉన్నాయి. ఒక్కొక్క కేటగిరీలో ఒక్క పోస్ట్ కూడా లేదు. ఇప్పటికీ జీరో స్థాయిలోనే ఉద్యోగాల కల్పన ఉన్నది. అలాగే టెట్ వేస్తామని చెప్పారు, టెట్టే లేదు. టెట్ అవకాశం కల్పించాలన్న ఒక డిమాండ్లతో రేపు మనం ఇందిరా పార్క్ వద్ద ఆదివారం పది గంటలకు చలో ఇందిరా పార్క్ అనే నేపథ్యంలో, చలో నిరుద్యోగ అనే నేపథ్యంలో ఆదివారం రోజు ఒక మిలియన్ మార్చ్ లాగా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఆమరణ నిరాహార దీక్ష దిగ్విజయం చేసుకుంటే నిరుద్యోగి అనేవాడికి న్యాయం జరుగుతుంది. రేపు ఇయర్ క్యాలెండర్ వస్తుంది. రెండు లక్షల ఉద్యోగాలు నింపడానికి ప్రభుత్వం అడుగులేస్తుంది. రేపు పార్లమెంట్ ఎన్నికలు ముందున్నాయి కాబట్టి మన కోరికలను నెరవేర్చుకోవాలంటే మనమే ముందుండాలి, కొట్లాడాలా, న్యాయం చేసుకోవాలని నిరుద్యోగ మిత్రులంతా ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక్కొక్క కేటగిరీ నుంచి కొంతమంది నిరుద్యోగులు మాత్రం ఇక్కడ మీకు డిమాండ్ చేయడానికి అవకాశం ఉన్నది కాబట్టి వాళ్ళందరినీ పరిగణలో తీసుకొని మీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మా నిరుద్యోగుల యొక్క మాట, ఇచ్చిన మాట, హామీ మీరు నిలబెట్టుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఇవాళ రేపు జరగబోయే కార్యక్రమానికి ముందస్తుగా మేము చేసుకున్నటువంటి చర్యలుగా అర్థం చేసుకోవచ్చు. Thank you.